సన్నబియ్యం పథకం నిరుపేదల ఆత్మగౌరవ పథకమని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అన్నారు. ఇది చరిత్రలో నిలిచిపోయే పథకమని అన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉగాది రోజున ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన సన్నబియ్యం పథకం పంపిణీలో భాగంగా మంగళవారం ఆయన నల్గొండ జిల్లా కనగల్ మండలం గడ్డంవారి ఎడవల్లి గ్రామంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అంతేగాక గ్రామంలో 4,63,00,000 రూపాయల వ్యయంతో చేపట్టనున్న వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ పేదలు సైతం పెద్దల మాదిరిగానే సన్నబియ్యం తినాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం సన్నబియ్యం పథకాన్ని తీసుకువచ్చిందని తెలిపారు. గత ప్రభుత్వం 10 ఏళ్లలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని, తమ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులతో పాటు 20 లక్షల మంది పేర్లను రేషన్ కార్డులలో చేర్పించడం జరిగిందని అన్నారు. 3,10,00,000 మందికి సన్నబియ్యాన్ని ఇవ్వనున్నామని, 5 లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వనున్నామని చెప్పారు. కనగల్ మండలంలో 20 ఏండ్ల కింద ఒక్కొక్కటి 1,00,000 రూపాయలతో తాను 500 ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చామని, ఇప్పుడు మళ్లీ 5 లక్షలతో ఇల్లు కట్టిస్తామని చెప్పారు. ఉచిత బస్సు, రైతు బీమా, రైతు భరోసా, ఎల్పీజీ కనెక్షన్లను తమ ప్రభుత్వం ఇవ్వడం జరిగిందన్నారు. ఉచిత బస్సు సౌకర్యం కోసం ఇప్పటి వరకు 4,000 కోట్లు ఖర్చు చేశామని, గత ప్రభుత్వం దక్షిణ తెలంగాణను ఎండబెట్టి ఆంధ్రాకు నీళ్లు తీసుకువెళ్లిందని, ఎస్ఎల్బీసీని పట్టించుకోలేదని, తాము అధికారంలోకి వచ్చిన తర్వాత 4,518 కోట్లు బడ్జెట్లో కేటాయించామని, ఎస్ఎల్బీసీ టన్నెల్ మిషన్ చెడిపోతే అమెరికా నుండి తెప్పించి బాగు చేయించి పనులు మొదలుపెట్టినప్పటికీ దురదృష్టవశాత్తు అటువైపు నుండి టన్నెల్ కూలిపోవడం వల్ల పనులు ఆగిపోయాయని, సంవత్సరంలోగా టన్నెల్ పూర్తి చేస్తామని తెలిపారు. కనగల్ మండలంలో 80 కోట్ల రూపాయలతో రోడ్ల పనులు చేపట్టామని, అన్ని గ్రామాలలో డ్రైన్లు, రోడ్లు వేయిస్తున్నామని, ప్రతి గ్రామంలో డ్రైన్లు వేశాకే రోడ్లు వేస్తున్నామని చెప్పారు. గడ్డంవారి ఎడవల్లి చెరువు అలుగుగండి మరమ్మతుకు 1,30,00,000 రూపాయలను మంజూరు చేశామని, వారం రోజుల్లో పనులు ప్రారంభిస్తామని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ యువతకు రాజీవ్ యువ వికాసం అనే మరో అద్భుత పథకం తీసుకువచ్చిందని, ఈ పథకం కింద స్వయం ఉపాధి పొందేందుకు ఏప్రిల్ 14 వరకు ప్రభుత్వం గడువు పొడిగించిందని, ఒక్కొక్కరికి 4 లక్షల రూపాయల వరకు స్వయం ఉపాధి పొందేందుకు అవకాశం ఉందని, అందువలన నిరుద్యోగ యువత దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. తమ ప్రభుత్వం 50,000 ఉద్యోగాలను ఇప్పటి వరకు భర్తీ చేసిందని, ఇందిరమ్మ ఇండ్లకు పేదలను గుర్తించాలని ఆయన కోరారు. కనగల్ ఆసుపత్రిని అభివృద్ధి చేశామని, పిల్లల్ని బాగా చదివించాలని, ఆరోగ్యంగా ఉండాలని ఎడవల్లి గ్రామాన్ని దత్తత తీసుకుని అభివృద్ధి చేయాలని ఆయన జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. ఈ నెల 7న బక్కతాయికుంట నర్సింగ్భట్ల లిఫ్ట్ ఇరిగేషన్ పనులకు శంకుస్థాపన చేస్తున్నామని ఆయన తెలిపారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో భాగంగా రేషన్ కార్డుదారులు, రెసిడెన్షియల్ పాఠశాలలు, పాఠశాల హాస్టల్ విద్యార్థులు అందరికీ సన్నబియ్యం పంపిణీ చేసేందుకు రైతులు సన్నధాన్యాన్ని ఎక్కువగా పండించాలని, రాష్ట్ర ప్రభుత్వం సన్నధాన్యాన్ని ప్రోత్సహించడంలో భాగంగా గ్రేడ్ ఏ ధాన్యాన్ని 2,320 రూపాయలు క్వింటాలకు చెల్లించి కొంటుందని, అలాగే 500 రూపాయల బోనస్ ఇస్తున్నదని తెలిపారు. సన్నబియ్యం ఉత్పాదన తక్కువగా ఉన్నప్పటికీ రైతులు సన్నధాన్యం ఎక్కువగా పండించినప్పుడే సన్నబియ్యం పంపిణీకి అవకాశం ఉంటుందని తెలిపారు. సన్నబియ్యం వల్ల వివిధ రకాల లాభాలు ఉన్నాయని, బ్లడ్ షుగర్ లెవెల్స్ నార్మల్ స్థాయికి తీసుకురావచ్చని, అలాగే సులభంగా జీర్ణమయ్యేందుకు సన్నబియ్యం ఉపయోగపడతాయని చెప్పారు. అంతకుముందు మంత్రి ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. అంతేగాక 28 లక్షల రూపాయలతో నిర్మించనున్న 3 సీసీ రోడ్ల పనులకు, 3 కోట్ల 45 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించనున్న 7 నూతన గ్రామీణ రహదారుల పనులకు, 70 లక్షల రూపాయలతో చేపట్టే ఒక రోడ్డు నిర్వహణ పనులకు, మరో 20 లక్షల రూపాయల వ్యయంతో డిఎంఎఫ్టీ కింద చేపట్టనున్న ఒక పనికి శంకుస్థాపన చేశారు. అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ గౌడ్, అనూప్ రెడ్డి తదితరులు మాట్లాడారు. Nalgonda RDO Y Ashok Reddy, incharge DSO Harish, DRDO Shekar Reddy, marketing AD Chayadevi, DCO Patyanayak, Panchayati Raj EE Giridhar తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
కానీ 10 ఏళ్ళు మన దృష్టి పెట్టాలి. అందుకని మన ఎన్నికల్లో సరిపోని బుద్ధి చెప్పి నల్గొండ జిల్లాలో ఒక్కటే ఒక సీట్ వచ్చింది తప్ప మొత్తం కాంగ్రెస్ గెలిచారు. మొత్తం మన దక్షిణ తెలంగాణ పూర్తిగా ఎండబెట్టి ఆంధ్రాకి నీళ్లు తీసుకోబోతుంటే జగన్మోహన్ రెడ్డి గారితో ఫ్రెండ్షిప్ చేసింది తప్ప ఆ నీళ్లు ఆపలే. అందుకని ఈరోజు సొరంగం మొదలుపెట్టాం. 17 మీటర్లు జరిగింది. నేను అమెరికాపై ఇంకో మిషన్ పార్ట్ వచ్చింది. ఒక నెల రోజులు అది ఫిట్ అవుతుంది. దాని అవతలకి వెళ్ళి అది పూర్తయితే 2 బండలు నీళ్ళు వస్తుందని చెప్పి ఎంతో సంతోషపడ్డా నేను. నా చిరకాల కోరిక ప్రాజెక్టు దాన్ని క్యాబినెట్లో పెట్టి 4,518 కోట్లు పెంచిపించిన అమెరికా పోయి ఆ పార్టీ తీసుకొచ్చి వాళ్ళకు 100 కోట్లు పేమెంట్ ఇప్పిస్తే వాళ్ళ కన్ను పడ్డట్టుంది. మళ్ళా కూడా మళ్ళీ మన మీద దురదృష్టం వచ్చి అది కూలిపోవడం జరిగింది. దాన్ని రిపేర్ చేస్తున్నాం. ఒక సంవత్సరం ఆలస్యమైన ఆ సొరంగాన్ని కూడా పూర్తి చేపించి మీ అందరు రుణం తీర్చుకోవడంతో పాటు ఎల్లప్పుడూ కూడా మీ అందరికీ కూడా.
ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క వసతి గృహాలకి, ప్రతి ఒక్క మిడ్ డే మీల్ స్కూల్కి సన్న బియ్యం ఇవ్వాలంటే రైతులు అకౌంట్ అయ్యాలి. సో మహిళలతో నా పర్సనల్ రిక్వెస్ట్, మీరు దయచేసి సన్న బియ్యం మీద కొంచెం దృష్టి పెట్టాలి. సో దయచేసి మీ అందరు వచ్చే వానాకాలంలో తప్పకుండా సన్న బియ్యం మీద దృష్టి పెడతారనేది నేను భావిస్తున్నాను. ఇంకా మేము వచ్చే దారిలో కొంతమందికి అపోహలు ఉన్నాయి, సన్న బియ్యం పెడితే ఎక్కువ పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది, ఇంకా చూడాల్సి వస్తుంది. బట్ మీ అందరు గమనించాల్సింది ఏంటంటే మీకు సరాసరి 320 రూపాయలు మునాఫా వస్తుంది. ప్రభుత్వం ఇస్తున్నది 500 ప్రతి క్వింటల్. దీంతో పాటు నిజంగా సన్న బియ్యం చేసే ఉత్పాదన కొంచెం తక్కువ ఉంటుంది. ఒక 100 కిలోకి, ఒక 100 కిలో గింజలకి ఒక 54, 57 కిలో వరకు వస్తుంది. తర్వాత కొంచెం నీళ్లు కూడా ఎక్కువ పెట్టాల్సి వస్తుంది, అది నిజమే. కానీ నీళ్ళు అయితే కొరత లేదనేది నేను అనుకుంటున్నాను. D25 కానివ్వండి, D40 కానివ్వండి, నాకు కళలు కూడా వస్తూ ఉన్నాయి.
ఎప్పుడు మీ అందరితో మాట్లాడుతూనే ఉన్నాను. సో దయచేసి సన్న బియ్యం మీద కొంచెం మీరు దృష్టి పెడితే మీకు ప్రతి ఒక్క క్వింటల్ టన్కి మీ పెట్టుబడిని పక్కన పెట్టినా కూడా 320 రూపాయలు సరాసరి మీకు మునాఫా తగ్గుతుంది.